మానవులందరూ కూడా చక్కగా ఆనందంగా జీవించాలనే ప్రయత్నిస్తూ ఉంటారు. కొందరు ఆనందంగా ఉంటున్నారు, కొందరు దుఃఖాల్లోని బాధల్లోనే ఉంటున్నారు. కారణం ఏమిటి అంటే మనందరికీ తెలిసిన విషయం, వాళ్ళు చేసుకుని వచ్చిన కర్మల వల్లే జరుగుతుంది అని తెలుసు. కొన్ని ఈ మానవ జన్మలు ఎంతో గొప్పది అని చెప్తారు. ఎంత గొప్పది అంటే మానవ జన్మ రావడమే దుర్లభం, మహోన్నతమైనది అని చెప్తారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చింది మానవ జన్మ మహోన్నతమైనది అని చెప్పుకుంటే, ఈ జన్మలే ఎన్ని రకాలుగా విభజించారు అంటే మూడు రకాలుగా విభజించడం జరిగింది. దేవజన్మ, మానవ జన్మ, జంతు జన్మ. అంటే అందులో రకరకాలు ఉంటాయి. కానీ మరి ఈ రకరకాలుగా ఉన్న ఈ మూడు భాగాల్లో చూసుకుంటే ఎక్కువ పుణ్యం చేస్తే దేవజన్మ, మరి ఎక్కువ పాపం చేస్తే జంతు జన్మ, మరి పాపాలు పుణ్యాలు రెండూ కలిపి ఉంటే మానవ జన్మ వస్తుంది అని చెప్తారు.